ఎక్కడికక్కడ సభలన్నీ తేలిపోతూ ఉన్నాయి. ఓ పక్కన మేమంతా సిద్ధమని ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మరి మద్దతు తెలుపుతూ మరి అన్ని సభలు కూడా విజయవంతం చేసి జనం తండోపతండాలుగా ఆ సభలకు జనం వచ్చి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు పెట్టిన సభలన్నీ కూడా వెలవెలపోతున్నాయి. పవన్ కళ్యాణ్ కూడా అతను తీసుకున్న నిర్ణయాలకి ఎక్కడికక్కడ కార్యకర్తలు జావగారిపోయారు. ఎక్కడ కార్యకర్తల్లో ఉత్సాహం కనపడలేదు, గతంలో ఉన్న ఉత్సాహం. ఇతను రాజకీయంగా తన గొయ్యి తనే తీసుకున్నాడన్న భావనలో జనసేన కార్యకర్తలు అందరూ కూడా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే 21 సీట్లకి ఒప్పేసుకున్నాడో మరి దాంట్లో 10 మంది తెలుగుదేశం నాయకులు గతంలో ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళే ఇవాళ జనసేనగా అభ్యర్థులుగా పోటీ చేయించడం అంటే ఇది కూడా దీంట్లో కూడా చంద్రబాబు నాయుడు పన్నాగం కనపడతా ఉంది. చంద్రబాబు నాయుడు ఎత్తుల్లో భాగంగానే 10 మంది తెలుగుదేశం ఎమ్మెల్యేలని ఈ పవన్ కళ్యాణ్ జనసేన సీట్లు 21 మందిని ఇప్పించా అంటే జనసేనకి 11 మంది మాత్రమే ఇవాళ పోటీ చేస్తున్నట్టుగా లెక్క. అలాగే ఇవాళ జనసేనకి సంబంధించి పవన్ కళ్యాణ్ ఏ రకంగానూ చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇంత పెద్ద కాపు సామాజిక వర్గానికి 10 మందికి సీట్లు ఇచ్చాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు 31 మంది కాపు అభ్యర్థులకి టికెట్లు ఇచ్చాడు. అంటే కాపులకి ఎవరు న్యాయం చేయాలనుకున్నారు కాపు సామాజిక వర్గానికి? అంటే ఒక్క కాపు సామాజిక వర్గానికే జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేయట్లా. సామాజిక న్యాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక న్యాయాన్ని గుర్తించి అక్కడున్న సామాజిక వర్గం యొక్క సంఖ్యాపరంగా సముచితమైన గౌరవం ఇవ్వాలి, అన్ని వర్గాల్ని ఆకట్టుకోవాలి, బీసీలకి అత్యధిక స్థానాలు ఇవ్వాలి. రాష్ట్రంలో బీసీ వర్గాలు ఎక్కువగా ఉన్నాయి. ఎస్సీలకు ఆల్రెడీ స్టాట్యూటరీ ఏదైతే షెడ్యూల్డ్ రిజర్వేషన్ ప్రకారం ఎలాగా ఎస్సీ సోదరులకు ఇచ్చాం, అక్కడ కూడా సామాజిక వర్గాన్ని పాటిస్తూ ఉపకులాలను కూడా పరిగణలోకి తీసుకున్నాం. మరి ఇక్కడ మరి కాపులకి సంబంధించి ఓసీలకు సంబంధించి 31 మందికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్లు ఇస్తే చంద్రబాబు నాయుడు కేవలం 10 మంది 11 మందికి మాత్రమే టికెట్లు ఇవ్వగలిగాడు. అంటే ఇతనికి సామాజిక వర్గం మీద అతనికి ఉన్న అయిష్టత, అతను కాపుల్ని మీద ఉన్న ద్వేషం కేవలం వాళ్ళు ఓట్లు వేయడానికి కావాలి తప్ప తర్వాత కాపులు అంటే అతని యొక్క ద్వేషాన్ని అంతా కూడా వెలగక్కుంటాడు. దీనికి ఒక పాముగా పవన్ కళ్యాణ్ని ఉపయోగించుకుని మీటింగ్లో తిప్పుకుంటున్నాడు. పవన్ కళ్యాణ్ చెప్పేదానికి ఎక్కడ కూడా పొంతన కుదరట్లా. ఏదో అగ్నికి వాయువు తోడైందని వాళ్ళకు వాళ్ళ సామెతలు చెప్పుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి సునామీ, ఆ సునామీ ముందు ఏది ఆగదన్న విషయం వాళ్ళకి తెలియట్లా. ఏదో సైకిలు ప్యాచి పడిపోయినా ఏదో తోసుకుంటూ నడిపించుకుంటూ వెళ్ళే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉండి ఇవాళ దిక్కుతోచని పరిస్థితుల్లో ఏదో నోటికి వచ్చినట్టు ఎక్కడ ప్రజలు దొరకకుండా, ప్రెస్కి దొరకకుండా తన పచ్చ మీడియాలో ఏదో రకంగా ఒక 4 డైలాగులు చెప్తే 40 డైలాగులు జోడించి ఆ పచ్చ మీడియాలో రాస్తారనే ఆలోచనతోటి ఒక వెళ్తున్నాడు తప్ప ఏ రకంగానూ కూడా చంద్రబాబు నాయుడికి నమ్మకం కుదరట్లా. మళ్ళీ మనం అధికారంలోకి వస్తామన్న ఆలోచన చంద్రబాబు నాయుడులో కలగట్లేదు. పవన్ కళ్యాణ్కి అవగాహన ఉందా లేదో అవసరం అనవసరం. అతనికి కావాల్సింది అతనికి దక్కిందా లేదా, నాకు రావాల్సింది వచ్చిందా లేదా అన్న ఆలోచనతో పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడు. ఇవాళ పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయాల మీద కాపు సామాజిక వర్గం చాలా అసంతృప్తిగా ఉంది, చాలా కోపంగా కూడా ఉంది. మరి ఇతను సామాజిక వర్గానికి చేసిన ద్రోహానికి మరి ఎలాగ ఇలా ఎందుకు చేస్తున్నాడు, ఇతను అవగాహన ఉండి చేస్తున్నాడా, అవగాహన లేక చేస్తున్నాడా అన్నది అందరూ కూడా అయోమయమైన పరిస్థితిలో ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏదేమైనా వీళ్ళిద్దరూ మీటింగుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే పనిగా పెట్టుకుని వాళ్ళు ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రజలు సహించట్ల. వీళ్ళు మాట్లాడే ధోరణికి ప్రజలు విసుగెత్తిపోయి వీళ్ళు ఇటువంటి సొల్లు కబుర్లు చెప్తుంది తప్ప వీళ్ళ దగ్గర కంటెంట్ లేదు. ఇప్పుడు వరకునేమో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాల ద్వారా రాష్ట్రం అప్పులు పాలైపోయింది, జనం సోమరిపోతులు అయిపోయాయని చెప్పి శ్రీలంకలాగా దివాళా తీసేస్తుందని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి కంటే ఇంకా ఎక్కువ ఇస్తాను పథకాలంటే అతను ఎలాగ అమలు చేసే పరిస్థితి లేదు కదా. అతను ఇచ్చిన హామీలు ఎప్పుడూ అమలు చేయలేదు కదా. ఇవాళ కూడా అదే పరిస్థితిలో ఉంటుంది. కానీ నేను ఎక్కువ ఇస్తానికి ఏ రకమైన నిధులతోటి ఎక్కడి నుంచి తెచ్చిస్తాను అన్నది ఏమన్నా వివరణ ఏమైనా ఇచ్చాడా? అదేం లేదే. నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకే రాష్ట్రం దివాలా తీసిందని చెప్పినాడు. ఈ సంక్షేమ పథకాలని డబల్గా రెండింతలు పెంచిస్తాను అన్నప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఉన్న పథకాలకే డబ్బులు లేవని చెప్పిన వాడికి రెండింతల పథకాలు ఏ రకంగా 6 పాయింట్ ఫార్ములాతోటి ఏ రకంగా చేయగలుగుతాడు? అంటే ప్రజల్ని మోసం చేయడానికి మరోసారి ఎత్తేస్తున్నాడు. ఈసారి ప్రజలు అటువంటి మోసాలకి మోసపోయే పరిస్థితులు లేవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత ప్రజలకు ఒక విశ్వాసం వచ్చింది. మాట ఇచ్చాడంటే నిలబెట్టుకుంటాడు. ఇది రాజకీయ నాయకులు అరుదుగా ఇటువంటి నాయకులు దొరుకుతారు, అటువంటి నాయకుడిని మనం నిలబెట్టుకోవాలి, అటువంటి నాయకుడు ఉంటేనే మనకు మేలు జరుగుతుందన్న భావన, విశ్వాసం ప్రజల్లో కలిగింది. అది చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ అటువంటి విశ్వాసం ప్రజల నుంచి పొందలేకపోయారు. ఇవాళ కాపు సామాజిక వర్గం కూడా మరి 2019లోనే దగ్గర దగ్గర 60-65% ఆవిడ కాపులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. అందుకనే ఆవిడ 151 సీట్లు గెలవడం జరిగింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారు అన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు అన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన 5 ఏళ్ళ పరిపాలన చూసిన తర్వాత కాపులకి జరిగిన న్యాయానికి ఇవాళ కాపు నేస్తం ద్వారా కానీ, లేకపోతే రైతు భరోసా ద్వారా కానీ, పెన్షన్ రూపంలో అర్హులైన వాళ్ళందరూ పెన్షన్లు ఇచ్చిన సందర్భం కానీ, లేదా ఆసరా రూపంలో వాళ్ళకి ఇచ్చిన 4 వాయిదాల్లో డ్వాక్రా రుణమంతా తిరిగి ఇవ్వడంలో కానీ, అమ్మఒడి ద్వారా కానీ, జగన్ విద్యా దీవెన ద్వారా కానీ, వసతి దీవెన ద్వారా కానీ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన యూత్ కుర్రోళ్ళు లక్షల మంది ఇప్పుడు చదువుకునే అవకాశం వచ్చింది. ఒక రూపాయి ఖర్చు ఆ కుటుంబ భారం మీద పడకుండా లక్షలాది మంది విద్యార్థులు మరి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, మెడికల్ గ్రాడ్యుయేట్స్, ఇంకా ఇతర కోర్సులు బీకామ్ కంప్యూటర్స్ కానీ, బీఎస్సీ కంప్యూటర్స్ కానీ, లేకపోతే మన దీనికి సంబంధించిన ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీకి సంబంధించిన కోర్సులు కానీ ఏదైనా చేయడానికి మరి ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజులన్నీ కూడా ప్రభుత్వం చెల్లించడం మూలంగా అవన్నీ చదువుకునే అవకాశం కలిగింది. ఇటువంటి అవకాశాన్ని కాపు సామాజిక వర్గం కూడా వదులుకోవడానికి సిద్ధంగా లేదు. చంద్రబాబు నమ్మే పరిస్థితి ఏం లేదు. పవన్ కళ్యాణ్ నమ్మితే, పవన్ కళ్యాణ్ చూసి నమ్మితే మనం అన్ని రకాలుగా మునిగిపోతాం. ఇతని మాటల మీద విశ్వాసం కలగట్లేదు, ఇతను రోజుకో రకం మాటలు మాట్లాడుతున్నాడు అన్నది అందరి భావన. అలాగే వాళ్ళకి ఏ పాయింట్ తీసుకున్నా సామాజిక న్యాయం వరకు న్యాయం చేసుకున్నా వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు. వాళ్ళు ఎంతసేపు చంద్రబాబు నాయుడు సామాజిక వర్గాన్ని నిలబెట్టుకోవడానికి, ఆ పచ్చ మీడియాని సాటిస్ఫై చేయడానికి దాని వరకే వాడు ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. దానికి తానా అంటే తందానా అని పవన్ కళ్యాణ్ బయలుదేరుతున్నాడు. అంతకు మించి పవన్ కళ్యాణ్ దగ్గర ఏ రకమైన కంటెంట్ లేదు. అందుకని ఇవాళ పవన్ కళ్యాణ్ నమ్మే పరిస్థితి కూడా కాపు సామాజిక వర్గంలో లేదన్నది చాలా స్పష్టంగా కనపడుతుంది.
10,000 రూపాయలు ఇస్తా అన్నారు, పెంచుతా అన్నారు. ఆ దెబ్బకి వైసీపీ పడిపోద్దని.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పగడ కళ్ళకు అంటున్నాడు. నిన్నటి వరకు వాలంటీర్ల మీద వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీసేలాగా, వాళ్ళ యొక్క సేవా దృక్పథాన్ని దెబ్బతీసే విధంగా వాళ్ళకి ఇచ్చేది ప్రభుత్వం ద్వారా గౌరవ పారితోషికం 5,000 అయినా వాళ్ళు ఎక్కడ ఇన్ఫీరియారిటీ ఫీల్ అవ్వాల. ఎందుకంటే ఒక గౌరవప్రదమైన జాబ్ చేస్తున్నాం మనం, 50-60 కుటుంబాలకి నేను సేవ చేస్తున్నాను, ఒక సామాజిక సేవ చేస్తున్నాను, కాబట్టి నాకు ఒక సాటిస్ఫాక్షన్, జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంది. నాకు ఎంత వచ్చింది అన్నది కాదు, అవసరమైతే నాకు మంచి ఉద్యోగం వస్తే, ఎప్పుడు మంచి ఉద్యోగం వస్తే అప్పుడు ఇది వదిలేసి నేను మంచి ఉద్యోగంలోకి వెళ్ళే అవకాశం ఉంది. అప్పటి వరకు నేను ఊరికే జులాయిగా తిరగకుండా ఒక సేవా తత్పరతోటి సమాజానికి సేవ చేసే అవకాశం నాకు లభించిందన్న తృప్తి ఆ వాలంటీర్స్లో కనపడుతుంది. ఆ 60 కుటుంబాలు చూపించిన ఆప్యాయతకి నిజంగా ఇంకొక ఉద్యోగం వచ్చినా కూడా వాళ్ళు వెళ్ళడానికి మనసు ఒప్పట్లేదు. ఇంత ఆప్యాయత నేను వదిలేసి వెళ్ళవలసి వస్తుందన్న భావన వాలంటీర్స్లో ఉంది. అటువంటి వాలంటీర్స్ని వీళ్ళు ఇది ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తున్నారని, లేకపోతే ఇంకా ఏదో పవన్ కళ్యాణ్ అయితే చాలా దారుణంగా మాట్లాడాడు. ఆడ ఎంత దుర్మార్గంగా మాట్లాడాడంటే వీళ్ళు ప్రతి ఇంటి సమాచారాన్ని ఈ వ్యభిచార గృహాలకు సంబంధించిన వాళ్ళకి చేరవేసి వాళ్ళకి సహకరిస్తున్నారని పవన్ కళ్యాణ్ మాట్లాడడం అన్నది అతని నీచమైన సంస్కృతికి, సంస్కారానికి నిదర్శనం. ఇవాళ వాలంటీర్లు అంటే ఎవరు? మన సమాజంలో మన ఇంటి పక్క పిల్లలు, మన చుట్టాలు, బంధువులు పిల్లలు. ఏదో వాళ్ళు చదువుకున్న తర్వాత, పెళ్ళిళ్ళు అయిన తర్వాత తన కుటుంబ పోషణ నిమిత్తం ఒక గంట 2 గంటల్లో ఆ ఇంటి పని అంతా ముగించుకుని ఒక 2 గంటలు ఈ సేవ చేసే కార్యక్రమంతో వెళితే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఎవరి దగ్గర ఏదో పని చేస్తున్నామన్న భావన లేదు, ఒక సేవా తత్పరతతో చేస్తున్నామన్న భావన. అది కాకుండా ఆ 60, 50, 60 ఇళ్ళు వాళ్ళ యొక్క ఆప్యాయత చూసిన తర్వాత వాళ్ళు అన్నీ మర్చిపోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళ మీద అభాండాలు వేయటం, వాళ్ళు దుర్మార్గంగా చిత్రించడం, లేకపోతే వాలంటీర్ కుర్రాళ్ళు వెళ్ళి ఎవరు లేని టైంలో తలుపు కొడుతున్నారని చంద్రబాబు నాయుడు మాట్లాడటం, గోను సంచులు మోసే ఉద్యోగం అది కూడా ఒక ఉద్యోగం అని చెప్పడం. మరి ఇవన్నీ ఇప్పుడు నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి 2000 ఇస్తానన్నాడు. ఇవాళ 2,60,000 మంది వాలంటీర్స్ ఎవరు? వాళ్ళందరూ graduates, post graduates, unemployed youth. అటువంటి వాళ్ళకి 5,000 నిరుద్యోగ భృతి వస్తున్నట్టుగా నువ్వు నిరుద్యోగ భృతి అని 1000 రూపాయలు చొప్పున 2,000 1000 రూపాయలు అని ఆఖరిలో ఒక నెలలో ఓ 10,000 మందికి 15,000 మందికి ఇచ్చేసానని చేతులు ఎత్తేసావు. నిన్ను ఎలా నమ్ముతారు ఎవరైనా? నువ్వు ఇవాళ వాలంటీర్ వ్యవస్థ నేను రద్దు చేస్తాను, ఈ వ్యవస్థ పనికిరాదు, ఉండకూడదని చెప్పినాడు. ఇవాళ వాస్తవాలు గ్రహించి నాలుక అడ్డంగా ఖర్చుకుని ఈ వాలంటీర్లో రేపొద్దున ద్వారా మనకి చెడ్డ దొరుకుద్ది కాబట్టి నేను వాలంటీర్కి 10,000 జీతం ఇస్తానంటాడు. అంటే ఇప్పటివరకు చెప్పింది ఏంటి? ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదు, ఈ వాలంటీర్లు దుర్మార్గంగా చేస్తున్నారు, వీళ్ళు స్లీపర్ సెల్స్గా పనిచేస్తున్నారు, లేకపోతే ఉమెన్ ట్రాఫికింగ్కి పాల్పడుతున్నారు, మరి ఇవన్నీ దుర్మార్గంగా వ్యాఖ్యానించి వాడిని నేను 10,000 చేస్తానంటే ఎవరు నమ్ముతారు? ఇవాళ వాలంటీర్స్ అందరూ కూడా స్వచ్ఛందంగా రిజైన్ చేయడానికి సిద్ధమవుతున్నారు. వీళ్ళ యొక్క కామెంట్స్, వీళ్ళు బురద చేసే ప్రయత్నాన్ని చూసి తట్టుకోలేక అసలు వీళ్ళకి బుద్ధి చెప్పాలంటే మేము వాలంటీర్గా రిజైన్ చేసి ఈ పార్టీలకి బుద్ధి చెప్తాం, మేము మా సేవలేంటో మేము చూపిస్తాం, మాకు మా ప్రజలకు సహకరించిన జగన్మోహన్ రెడ్డి గారికి మేము సహాయపడతాం అన్న భావనలోకి వచ్చేస్తున్నారు. ఇతను 10,000 కాదు 25,000 ఇస్తానన్నా ఇతని మాట నమ్మేది ఎవరు? అలా ఎప్పుడన్నా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు కాబట్టి ఎవరైనా నమ్ముతారా చంద్రబాబు నాయుడు మాటలు? చంద్రబాబు నాయుడు మాటలు ప్రస్తుతానికి నమ్మే ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్. ఎందుకంటే దానికి తగిన పారితోషికం అతను అందుతుంది కాబట్టి అప్పుడు చెప్పిందంతా ఇంత వింటున్నాడు, నమ్ముతున్నాడు, లేకపోతే నమ్ముతున్నట్టు నటిస్తున్నాడో తెలియదు.
తణుకు
తణుకు నిడదవోల్లో వచ్చిన జనం చూసి తాడేపల్లి ప్యాలెస్ కదిలిపోవటం కాదు, అతనికి అతను ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఎందుకంటే ఎక్కడా కూడా పట్టుమని 1000-2000 మంది కూడా చంద్రబాబు నాయుడు సభలకి జనం రావట్లా. వచ్చిన వాళ్ళు ఇతను ప్రసంగం ప్రారంభించిన వెంటనే జారుకుంటున్నారు. ఇక ఎప్పుడు చెప్పిందే వాడిందే పాడరా పాసుపడద్దా అసలే అని అదే రకంగా ఉంటుంది. ఇతని మాటల్లో మార్పు లేదు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని తిట్టడం పనిగా పెట్టుకున్నాడు తప్ప తనేం చేస్తాడో తన ఆలోచన ఏం చెప్పట్లేదు. ఏదో ఊత పదాల కింద పూర్ టు రిచ్ లేకపోతే ఏదో చేసేస్తానని కాకమ్మ కబుర్లు చెప్పడం తప్ప ఇతను చేసేదాంట్లో ఏం కంటెంట్ లేదన్నది ప్రజలు గ్రహించారు. అందుకే ఎక్కడ రావట్లేదు. అక్కడక్కడ కొన్ని ఏమైనా పాపం డబ్బులు వచ్చి బాగా తీసుకొచ్చారేమో, అది చూసి ఉబ్బి తబ్బిబ్బి అయిపోయి ఉంటాడు. తాడేపల్లి ప్యాలెస్ కదిలిపోవటానికి అసలు ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలు చూశారు, ఇప్పుడు మేమంతా సిద్ధం సభలు చూస్తున్నారు. అది జనం ఏంటి ఎంత తండోపతండాలుగా లక్షలాది మంది వస్తూ ఉంటే వీళ్ళకేమో మచ్చి చెదిరిపోయి మెదడు కదిలిపోయి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియని పరిస్థితుల్లో మాట్లాడుతూ ఆ వచ్చిన వాళ్ళ మాట మీటింగ్ వచ్చిన 3-4 వేల మంది ఉంటే వాళ్ళు ఉబ్బి తబ్బిబ్బి అయిపోతున్నారు. అందుకని ఏ నోటికి ఏం మాట్లాడుతా మాట్లాడుతున్నారు.
పవన్ పెట్టగానే అసెంబ్లీలో సిఫిలిస్ గురించి పోరాడుతున్నారు.
ఇప్పుడు భీమవరం అన్నాడు, భీమవరం నుంచి పిఠాపురం వెళ్ళాడు. పిఠాపురంలో అక్కడ స్టే చేయకుండా హెలికాప్టర్లోనే చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసిన హెలికాప్టర్లో రోజు షటిల్ చేసి ఇంటికి వెళ్ళిపోయి హైదరాబాద్లో ఉన్న ఇంటికి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది అందరూ అక్కడ తప్పు పట్టారు. దాంతో ఏదో నిన్న గృహప్రవేశం అని ఒక హడావుడి చేశాడు. అయ్యే అసలు ఎన్ని రోజులు ఉంటాడో ఏంటో తెలుస్తుంది. అసలు ఇప్పుడు పవన్ కళ్యాణ్ని కాంటాక్ట్ చేయాలి. ఎలా చేయగలుగుతారు? ఎవరికి తెలుస్తుంది? ఎలా కాంటాక్ట్ చేస్తారు పవన్ కళ్యాణ్ని? 5 సంవత్సరాల్లో 2019లో ఏకైక ఎమ్మెల్యేగా నెగ్గిన వరప్రసాద్ పవన్ కళ్యాణ్ని ఒకసారి కలవాలని 3 నెలలు ప్రయత్నించి హైదరాబాద్లో ఉండి అతన్ని కలుసుకోలేక నిరాశ చెంది వచ్చేసాడు. కొన్ని ఫోన్ నెంబర్ ఏమన్నా మాట్లాడుతూ ఉంటే ఎవరు కూడా ఫోన్ నెంబర్ కూడా ఇవ్వలేదు. మరి అటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ని ఏ రకంగా ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలంటే ఎవరికి చెప్తారు? ఎలా చెప్పుకోగలుగుతారు? ప్రజలతో సినిమాలో ఒక సినిమా హిట్ అయితే 3 సినిమాలు ఫట్ అవుతున్నాయి. దేన్ని చూసి జనం ఓటేస్తారు? అందుకని పవన్ కళ్యాణ్ చెప్పే మాటలు అసెంబ్లీకి వచ్చేస్తాను లేకపోతే ఇంకోటంటే అసెంబ్లీకి వచ్చి అతను నోరిపితే అతను బండారం అంతా బయటపడిపోద్ది. వాళ్ళు నిజంగా అటువంటి అవకాశం వచ్చి అసెంబ్లీకి వచ్చాడు అనుకోండి, ఇతను బండారం మొత్తం బయటపడిపోద్ది. అతను మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెట్టడానికి భయపడే పరిస్థితి వస్తుంది. అతను ఏ తక్కువ చేశాడా? ప్రజలను ఎంత మోసం చేశాడు? 2014లో ఎన్ని హామీలు ఇచ్చాడు? ప్రజలకి ప్రశ్నిస్తానన్నాడు, నిలదీస్తానన్నాడు. 5 ఏళ్ళ దుర్మార్గమైన చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ రకంగా నిలదీశాడు? ఏ రకంగా ప్రశ్నించాడు? నువ్వు ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు ఏ రోజు ప్యాకేజ్ ఆ రోజే సెటిల్ అవ్వకపోతే ఏదో ఒక మాట్లాడితే కంగారు పడిపోయి చంద్రబాబు నాయుడు సెటిల్మెంట్ చేస్తే నువ్వు నోరు మూసుకున్నది ఎవడో నువ్వు చూస్తూ నోరు మూసుకుని ఊరుకుంటారా? నీ బండారం అందరూ బయట పెట్టరా? నువ్వు వచ్చి అసెంబ్లీలో ఏం ప్రశ్నిస్తావు? నీ ప్రశ్నించే రైట్ ఎక్కడి నుంచి వస్తుంది? ప్రశ్నిస్తాను అన్నవాడు 5 ఏళ్ళు నోరు ఇప్పలేదు నువ్వు చంద్రబాబు నాయుడు మీద. ఇంక నువ్వేం ప్రశ్నిస్తావు అసెంబ్లీలో? ఎవడైనా పిచ్చోడు ఎవడన్నా ఉంటాడే, పిచ్చోడు దారి వెళ్తా వెళ్తా ఎవడు కనపడతాడు తిట్టుకుంటూ పోతాడు, ఎవడు తిడుతున్నాడో కూడా తెలియదు. అలాగా ఈ పిచ్చోళ్ళు ఏం మాట్లాడతారో తెలియదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏంటి ఇంత స్ట్రాంగ్గా భారతదేశ చరిత్రలోనే ఒక అత్యధిక అభిమాన నాయకుడిగా ఎదిగిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంత సమర్థవంతంగా ప్రజల అభిమానం చూరగొనే పరిస్థితిలో అతను ముందుకెళ్తుంటే ఎవడ మాట్లాడటానికి పొంతన ఏమైనా ఉందా? అంటే వాడు మేము వెంటిలేటర్ మీద ఉన్నాం, మాకు ఎవడో ఒకడు ఆక్సిజన్ పెట్టండి రా బాబు, వాడు డాక్టర్ వదిలేసి వెళ్ళిపోతాడేమో అని కంగారులో ఉన్నారేమో. కానీ జగన్మోహన్ రెడ్డికి ఆయన ప్రభుత్వానికి ఏం డోకా ఉంది?
వెంటిలేటర్ ముగ్గురు ఎందుకు గెలిచారు? ముగ్గురు ముగ్గురు కలవాలని పని ఉంది.
ఇవన్నీ.
Okay sir. Okay.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.